లెజెండరీ డైరెక్టర్ మణిరత్నం రూపొందించిన ప్రతిష్టాత్మక చిత్రం Ponniyin Selvan 1. Periodic action ఫిల్మ్గా తెరకెక్కిన ఈ చిత్రం సెప్టెంబర్ 30న పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానుంది. నవాబ్ మూవీతో సక్సెస్ ట్రాక్లోకి వచ్చిన మణిరత్నం 4 ఏళ్లు శ్రమించి తెరకెక్కించిన మూవీ PS1. ఈ చిత్రం రన్ టైం గురించి ట్రేడ్ వర్గాల్లో ఆసక్తిదాయకమైన చర్చ జరుగుతోంది. 2 గంటల 50 నిమిషాల సుదీర్ఘమైన రన్ టైంతో పొన్నియిన్ సెల్వన్ ప్రేక్షకుల ముందుకు రానుంది. నిడివి పెద్దది కావటం వల్ల గతంలో కొన్ని చిత్రాలు అపజయం పాలయ్యాయని చెప్తున్నారు సినీ క్రిటిక్స్. అందుకు రీసెంట్గా ఫ్లాప్ అయిన కోబ్రా చిత్రాన్ని ఉదహరిస్తున్నారు. ఈ వాదనని మరికొందరు సినీ విశ్లేషకులు కొట్టిపారేస్తున్నారు. నిడివి ఎక్కువగా ఉన్నప్పటికీ బ్లాక్ బస్టర్ హిట్ అయిన చిత్రాలు ఎన్నో ఉన్నాయని చెప్తున్నారు. అందుకు Baahubali, RRR, KGF, Arjun Reddy, Mahanati, అలాగే రీసెంట్గా బ్లాక్ బస్టర్ the Kashmir ఫైల్స్ని ఉదాహరణగా పేర్కొంటున్నారు. ఈ అంశంపై మణిరత్నం కూడా స్పందించారు. లాంగ్ రన్ టైం ఎప్పుడూ సమస్య కాదు. రన్ టైం ఎక్కువ ఉన్నప్పటికీ Kamal Haasan, Vikram blockbuster hit అయింది. కంటెంట్ గ్రిప్పింగ్గా ఉంటే లాంగ్ రన్ టైం సమస్యగా మారదు. PS లాంటి పీరియాడిక్ చిత్రాలు సంతృప్తికరమైన అనుభవాన్ని అందించాలంటే లాంగ్ రన్ టైం అవసరమవుతుంది అని స్పష్టతనిచ్చారు మణిరత్నం. విక్రమ్, ఐశ్వర్యరాయ్, కార్తీ, త్రిష, జయం రవి, శోభితా ధూళిపాళ్ల ప్రధాన పాత్రలో నటించిన Ponniyin Selvan 1 సెప్టెంబర్ 30న రిలీజ్ కానుంది. మరో 9 నెలల వ్యవధిలో రెండవ భాగం రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు నిర్మాతలు.